అట్లాంటిక్ మహాసముద్రంలో వచ్చిన ఒక తూఫాన్ జమైకాను అతలాకుతలం చేస్తోంది. గంటకు రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఆ తుఫాన్ పేరే మెలిసా. ఇది చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన తుఫానుగా రికార్డు సృష్టించింది. జమైకాలో తుఫానును నమోదు చేసే విధానం మొదలై నూట డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతోంది. అప్పటి నుండి ఇంత తీవ్ర స్థాయిలో తుఫాను నమోదవ్వడం ఇదే మొదటిసారి. ఈ వీడియోలో ఏముంది, అంతా మామూలుగానే ఉంది కదా అని అనుకోకండి. కొన్ని ప్రాంతాల్లో కనీసం ఇలా ఫోటోలు వీడియోలు కూడా తీయలేని పరిస్థితి ఎదుర్కొంటోంది జమైకా. సుమారుగా ఏడు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అంటే ఈ తుఫాన్ రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. కొండచర్యలు విరిగిపడుతున్నాయి, విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి, దేశమంతటా అంధకారంలోకి వెళ్ళిపోయింది. మెలిసా తుఫాన్ కేటగిరీని ఐదుగా ప్రకటించారు. మెలిసా తుఫాను దెబ్బకు జమైకా చరిత్రలో ఎప్పుడూ చూడని స్థాయిలో ఆస్తి నష్టాన్ని చూడబోతుందని ఆ దేశ ప్రధాని ఆండ్రూ హోల్నెస్ ప్రకటించారు. జమైకాను తాకిన మెలిసా తుఫాన్ ప్రస్తుతం కరేబియన్ కంట్రీ అయిన క్యూబా వైపు వెళ్తోంది.